Line between north. అలాగే ప్రారంభోత్సవం చేస్తున్న ప్రాజెక్టులు four lanes of Pileru to Alur section, advanced night vision product factory, widening to two lane with paved shoulders from Kadapa Nellore border to C S Puram, L P G bottling plant at Chittoor, అలాగే four lane R O B between Gudivada and Nuzvid railway stations, major bridge across Papagni River and Kanigiri bypass on N H five sixty-five, improvement of bypass sections in Gundlapalli town on N H five forty-four మరియు మరికొన్ని ప్రాజెక్ట్స్ ని దేశానికి అంకితం చేయబోతున్నారు. Srikakulam Angul natural gas pipe line, అలాగే doubling of rail line between Kothavalasa Boddavaram section and Shimilguda and Gorakhpur section. అలాగే ఈ వివిధ ప్రాజెక్టులకి శంకుస్థాపన చేసి ప్రారంభోత్సవం మరియు చేయబోతున్నారు ప్రధాని శ్రీ మోదీ గారు. మరికొద్ది ప్రధాన వేదిక మీదకి ఒక రోడ్ షో ద్వారా తమ ప్రత్యేకమైన వాహనంలో రాబోతున్నారు. మనమందరం గళమెత్తి జై హో అంటూ స్వాగతం పలకవలసిన సమయం మరికొద్ది క్షణాల్లో ఆసన్నం కాబోతోంది.
One nation tax. చిందరవందర విధానాలతో ఆడిటర్స్ ని సైతం తికమక పెట్టే విధంగా ఉన్న డెబ్బై ఏళ్ల భారతీయ పన్ను వ్యవస్థను జీఎస్టీ పన్ను విధానం సమూలంగా మార్చివేసింది. సులభతరంగా సామాన్యులకు సైతం అర్థ అత్యంత పారదర్శకంగా తీసుకొచ్చిన జీఎస్టీ పన్ను విధానం ద్వారా భారతీయ ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా మారింది. బలపడ్డ దేశ ఆర్థిక వ్యవస్థ ఫలాలను ప్రజలకు అందించాలనే గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ఆలోచనతో జీఎస్టీ విధానంలో సవరింపులు చేశారు.
नवरात्रि के पहले दिन से कल से देश में जीएसटी बचत उत्सव शुरू होने जा रहा है।
ఈరోజు సూపర్ జిఎస్టి, సూపర్ సేవింగ్స్ రాబోయే రోజుల్లో ఒక గేమ్ చేంజర్గా మన ఆర్థిక వ్యవస్థకు తయారవుతుంది.
ఉన్నారు.
Super G S T.
Super savings.
రోజువారీ ఆహార పదార్థాలు, పాలు, మందుల మీద ఐదు శాతం ఉన్న పాత జీఎస్టీని పూర్తిగా రద్దు చేశారు. షాపుల్లో బిల్లుల మీద.